కమల సప్తమి వ్రతం. ఈశ్వరుడు బ్రహ్మతో ఇట్లు చెప్పెను. ఇప్పుడిక ఇట్టిదే అగు కమల సప్తమి వ్రతం తెలుపుతాను. దాన్ని ఆచరిస్తే ఆదిత్యుడు సంతసించును. వసంత శుక్ల సప్తమి నాడు తెల్లని ఆవలతో స్నానం చేసి నోవుల పల్లెరం నందు నూతన వస్త్రయుగ్మముంచి దానిపై బంగారు కమలముంచి గంధ పుష్పాధికంతో సమర్పించాలి. కమలహస్తుడు, విశ్వధారి, దివాకరుడు, ప్రభాకరుడు అగు రవి నీకు వందనమని నమస్కరించాలి. పిమ్మట వికాల సమయాన విప్రుడి వస్త్రమాలి విభూషణాలతో సంపూజించి ఈ సామాగ్రితో సువర్ణ కమలాన్ని, ఉదకుంభమును, శక్తి ఉంటే సాలంకారంగా కపిలగోవును విధానానుసారంగా దానమియ్యాలి. సప్తమి నాడు ఉపవసించి అష్టమి నాడు యథాశక్తిగా భుజింపచేసి తానను భుజింపాలి. సప్తమి నాడు మాత్రం తైలం లేని ఉపాహారం తినాలి. ఇట్లు ప్రతి మాసం ధనముండి లోభించక శుక్ల సప్తమి నాడు సంవత్సరం పొడవునా చేస్తూ పోవాలి. వ్రతాంతాన బంగారు కమలంతో పాటు సర్వోపస్కరములతో శయనము, బంగారు కొమ్ములు అలంకరించిన పాడి కపిలగోవును, పాత్రలు, పీఠములు, ఆసనములు, దీపములు మొదలగు ఇష్ట సామాగ్రిని కూడా ఇయ్యాలి. ఇట్లు కమల సప్తమి వ్రతం ఆచరించిన వాడు అనంతమగు లక్ష్మిని పొందుటయేగాక సూర్యలోకమున సుఖించును. కల్పమునకు ఒకటి చొప్పున ఏడు ఊర్ధ్వలోకాలకు కమ క్రమశః పోయి అక్కడ ఎల్లరూ అప్సరసలతో పూజలందుకుని సుఖించి తుదకు ముక్తినందును. దీని సమగ్రంతో భక్తితో సమగ్రంగా భక్తితో విన్నా తెలిపినా ఇహమున స్థిరంగా ఐశ్వర్యమును అనుభవించి పరమున విద్యాధర లోకమున సుఖించును.